వచ్చేసి తెలంగాణ ఆస్పిరెంట్స్ కోసము. ఏపీ అభ్యర్థులు కూడా మనకి పార్టిసిపేట్ చేయవచ్చండి. ఏపీ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా పార్టిసిపేషన్ చేయవచ్చు. తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాల నుండి ఆస్పిరెంట్స్ అయితే దయచేసి లైవ్లో పార్టిసిపేట్ చేయండి. ఒక్కొక్క డిస్టిక్ గురించి నేను చెప్తాను. ఆ డిస్టిక్లో ఉన్నటువంటి ఎవరైతే మనకి ఆస్పిరెంట్స్ ఉంటారో స్కూల్ అసిస్టెంట్ బయాలజీలో ఫైనల్ కీలో మీకు వచ్చినటువంటి మార్క్స్ దయచేసి తెలియచేస్తారనుకుంటున్నాను. కాబట్టి లైవ్ అయితే 1 అవర్ ఉంటుంది. లైవ్లో పార్టిసిపేట్ చేయండి తెలంగాణ ఆస్పిరెంట్స్. ఏపీ ఆస్పిరెంట్స్ కూడా మనకి లైవ్లో రావచ్చు, ప్రాబ్లం లేదు. వాళ్ళు కూడా ఈ విషయాలన్నీ చూడవచ్చు. దయచేసి లైవ్ అయితే స్టార్ట్ అవుతుందండి. వెయిట్ చేద్దాము, ఇంకా జాయిన్ అవుతున్నారు కాబట్టి వెయిట్ చేద్దాము. ఏపీ ఆస్పిరెంట్స్ కూడా మనకి జాయిన్ అవ్వచ్చండి, ప్రాబ్లం లేదు. ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇస్తే అండి మీకు కొంచెం జెన్యున్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మీ జిల్లా ఏంటి, మరి మీ జిల్లాలో ఉన్నటువంటి మీకు వచ్చినటువంటి మార్క్స్, మీ ఫోన్ నెంబరు ఇవ్వగలిగితే ఫర్దర్గా రిఫరెన్స్ కోసం ఉపయోగించుకుంటాము. దీంట్లో అభ్యంతరం ఏమీ లేదు. ఓకే, ముందుగా మనం ఈరోజు లైవ్లో తెలంగాణ ఆస్పిరెంట్స్ ఎవరైనా వచ్చి ఉంటే దయచేసి లైవ్ చాట్లో పాల్గొనండి. లైవ్ చాట్లో చేసేటప్పుడు మీ యొక్క పేరు, ఫోన్ నెంబరు, అదేవిధంగా మీకు వచ్చినటువంటి మార్క్స్, మీ కేటగిరీ దయచేసి తెలియచేయండి. ఒక్కొక్క డిస్ట్రిక్ట్స్ నుంచి వస్తుంటాను, అంటే మీ ఇష్టం, మీరు ఏ డిస్టిక్ అయినా పర్లేదు, నాకు సెండ్ చేయండి. ముందు హన్మకొండ డిస్టిక్ మాట్లాడదామండి. హన్మకొండ డిస్టిక్లో మనకి స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ సంబంధించి మీకు వచ్చినటువంటి ఫైనల్కి తర్వాత ఎవరైతే మనకి అబోవ్ 65 అలా ఉంటారో వాళ్ళు కావచ్చు, లేకపోతే అందరూ కావచ్చు, మీ అమూల్యమైనటువంటి మార్క్స్ని తెలియచేయండి. ముందు హన్మకొండ డిస్టిక్ మాట్లాడదామండి, ఒక 10 నిమిషాలు. ఓకేనండి. ఓకే, thank you అండి. Thank you sir, madam. ఎవరో చూసండి, మీరు ఎవరైనా ఈ లైవ్లో పాల్గొంటే సార్ మేడమ్స్ సెండ్ చేసేటువంటి వాయిస్ రావట్లేదండి. ఇప్పుడండి వాయిస్ క్లారిటీగా ఉందా సార్ మేడమ్స్? వాయిస్ క్లారిటీ ఉందా? దయచేసి చెప్పండి. నా వాయిస్ క్లారిటీ ఉందండి?
నా వాయిస్ క్లారిటీ ఉందండి. లైక్ చేయండి వీడియోని దయచేసి. ఎవరైతే ముందు చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి. వాయిస్ రావట్లేదని చెప్పి చెప్తున్నారు, మరి వాయిస్ క్లారిటీ ఉందో ఒకసారి కామెంట్ రూపంలో తెలియచేయండి. నో వాయిసా? ఓకే.